తాళ్లరేవు మండలం నీలపల్లి గ్రామంలో నూతనంగా ఏర్పాటైన జగనన్న కాలనీలో కనీస వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానిక కాలనీ వాసులు బుధవారం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ బుధవారం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. అక్కడికి వెళ్లిన విలేకరులకు తమ కాలనీని ఒకసారి చూడాలని, అప్పుడే మేం పడుతున్న కష్టాలు అర్థమవుతాయని పట్టుబట్టి మరీ వారిని మీడియా వారిని తీసుకువెళ్లి వారు కాలనీలో ఎదుర్కొంటున్న సమస్యలను కంటికి కనిపించే విధంగా వివరించారు. తాగేందుకు మంచినీళ్లు లేవని, కాలనీలో నడిచేందుకు దారి లేదని వారు వాపోయారు. పంచాయతీ కార్యాలయం చుట్టూ కాళ్లు అరిగేలా తిరిగామని సమస్య తీరలేదన్నారు. తమ నిరసనను వ్యక్తం చేసి పడుతున్న పాట్లు వివరిస్తామని చివరిసారి పంచాయతీకి వెళితే సంబంధిత కార్యదర్శి సమయం మధ్యాహ్నం ఒంటి గంట అయినా రాకపోవడంతో నిరాశతో వెళ్లిపోతున్న వారికి దారి మధ్యలో ఆయన నివాసం వద్ద ఉన్న గ్రామ సర్పంచ్ చిట్టూరి నాగమణి కలికమూర్తికి విన్నవించుకున్నారు. స్పందించిన ఆయన సంబంధిత అధికారులను కాలనీకి పంపించి సమస్యను పరిష్కరిస్తామని వారికి హామీనిచ్చారు.
మళ్ళీ ఎలా వెళ్తున్నారు చెప్పండి.
మేము వెళ్ళమండి, అది మాత్రం ఒప్పుకుంటాం. ఆల్రెడీ పంచాయతీ కూడా అయిపోయిందండి. పాటలన్నీ మీ పంచాయతీ కూడా మేము మాట్లాడేసామండి, మేము మాట్లాడండి సార్.
డెవలప్ లేదండి. ఇంత బురదలో మేము ఎలా ఉండాలి పిల్లలతోనండి, బయటకు వెళ్ళలేదండి. ఏదైనా ఆరోగ్యం బాగుండి ఎక్కడికైనా అర్జెంట్కి వెళ్ళాలన్నా లేదండి. ఎమర్జెన్సీకి మేము ఎక్కడికి వెళ్తామండి? ఇంతేనా మా రోడ్డులో కనీసం మధ్య రోడ్డు వేస్తామని చెప్పారు, అది కూడా ఎటు మానేసారండి. మాకు అన్ని రోడ్లు అవసరం లేదు, కానీ మెయిన్ రోడ్డు ఏమని చెప్పండి. వాటర్ ప్రాబ్లం, వాటర్ లేదండి అసలు. ఎన్ని సమస్యలు మేము ఎదుర్కోమని ఎక్కడ ఉంటాం? ఇంత లక్షల ఇల్లు కట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతాం? బయటకు వెళ్ళిపోతామా? ఏం చేయమని మేము జమీందారు ఏమో లేబర్ వాళ్ళమేనండి. మాకు నీళ్ళు అయ్యి నీళ్ళు కొను ట్యాంకులతో నీళ్ళు కొనుక్కుంటున్నామండి మేము. ఎన్నైతే కొనుక్కుంటామండి మేము. మేము కష్టపడగా మాకు రోజు వెళ్తుంది కదా. ప్రభుత్వం ఎందుకండి, ప్రభుత్వం ఎందుకంటే ప్రభుత్వం అదిగో మమ్మల్ని ఎవరినైనా ఇలా వదిలేస్తారా? జగన్ అంటే ఇవాళ పదం మారిపోయింది, ఇలా వదిలేస్తారు కాలనీలు, డెవలప్ చేయరండి కాలనీలు. ఇంకా ఇంతేనా, ఇంక డెవలప్ లేదండి కాలనీలకి. ఇంకా అంటే జగన్ నుంచి నీళ్ళు మాకు బాగానే వచ్చినాయండి. ప్రభుత్వం మారి నీళ్ళు రావడం మానేసిందండి, రోడ్లు పట్టించడం మానేశారండి. దీనికి రోడ్లు అయిపోయినాయి అని చెప్పారండి, కానీ ఆఫ్ చేశారు. ఎవరు ఆఫ్ చేశారని మాకు తెలియదు. నీళ్ళు ఈ మాత్రం రోడ్లు అవన్నీ ఆఫ్ చేశారండి. మాకు రోడ్లు కావాలని మెయిన్, ఎందుకంటే ఏ చంటి పిల్లకి బాబు అంటే బయటకు వెళ్ళక లేదు. మీరు చూస్తున్నారు కదా, చూస్తుంది బురదలో నుంచి ఎలా వెళ్తామని చెప్పండి. ఎక్కడో బండ్లు పెడుతున్నారండి, ఏ బండి ఎవరు ఎట్టిపోతారో తెలియదండి. మాకు ఎక్కడ వస్తాయండి రేపొద్దున్న కొనుక్కోవాలి, మా దగ్గర ఉండాలి కదండి. ఏ బండ్లు ఆరు బండ్లు దబ్బేస్తారండి. మాది ఒకటి అధికారులు మరి మన మన నీలపల్లి పంచాయతీ నుంచి మరి ఎవరైతే ఆదుకుంటారో, మరి పంచాయతీ ప్రెసిడెంట్ గారు ఆదుకుంటారో, ఎవరు వస్తారు? వస్తున్నారండి, వచ్చి అటు నుంచి అటు చూసి వెళ్ళిపోతున్నారు. లోపలికి ఎవరు రావట్లేదండి. నీళ్ళు రాలేదంటే అక్కడ దాకా వచ్చి అలా ఏదో రెండు సార్లు తిరిగేసి వెళ్ళిపోతున్నారు అంతే అండి. ఇక్కడ లోపలికి వచ్చి ఎవరు చూస్తున్నారండి? మరి ఏ ప్రభుత్వం నుంచి ఏ ప్రభుత్వం వచ్చి ఆదుకు మరి ఎమ్మెల్యే గారు ఆదుకుంటారో, లేదా పెద్ద ప్రభుత్వం దగ్గరికి వెళ్తుందో, లేదా ఇక్కడ ఉన్న నీలపల్లి అధికారులు ఆదుకుంటారు, పంచాయతీ ఆదుకుంటారో, ఆదుకోవాలి చెప్పాలి కదా మాకు. ఇలా.
జూన్ ఇరవై.